నమస్తే సార్. ఎన్నికల ప్రచారాలు స్టార్ట్ అయ్యాయి కదా, ఎన్నికల ప్రచారాలు స్టార్ట్ అయ్యాయి కదా, ఎలా అనిపిస్తుంది ఇప్పుడంతా?
ఎన్నికల ప్రచారం అత్యుత్సాహంతో, చాలా చాలా ఉత్సాహంతో సాగుతుంది గురజాలలో ఎన్నికల ప్రచారం. చూస్తున్నారు కదా మీరే జనాలు ఏ విధంగా ఉన్నారు. చాలా అధిక మెజారిటీ కాసు మహేష్ రెడ్డి గారిని గెలిపి
అంటే మరి ఇప్పుడు ప్రజల్లో స్పందన సరిగ్గా లేదు వైసీపీ పార్టీకి అంటున్నారు కదా,
అది వాళ్ళు అనుకోవటే, ప్రజలు ఎవరు అనుకోవట్లేదు. అది వాళ్ళ ఉద్దేశం, ప్రజల ఉద్దేశం కాదు అది.
మరి ఇక్కడ గతంలో శ్రీకృష్ణ దేవరాయలు గారు టీడీపీలోకి వెళ్ళారు కదా, ఏమైనా ఇబ్బంది వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
నర్సాపేట పార్లమెంటు స్థానం అయిన తర్వాత ఇప్పుడు దాకా ఒక బీసీకి పార్లమెంటు స్థానంలో సీట్ ఇచ్చిన మగోడు ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ఆ అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకుంటాం. అత్యధిక భారీ మెజార్టీతో అనిల్ యాదవ్ గారిని గెలిపిస్తాం.
ఫైనల్ గా జగన్మోహన్ రెడ్డి గారికి నూట డెబ్బై స్థానాల్లో ఎన్ని స్థానాలు రావచ్చు అంటారు?
పోయినసారి కంటే ఒకటి అధికంగా వస్తాయి. నూట డెబ్బై ఐదు కాకపోయినా నూట యాభై ఒకటి పోయినసారి గెలిచాం, దానికంటే అధికంగానే వస్తాయి.